ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, సనాతన ధర్మ ప్రేమికులారా, మనం ప్రేమ గురించి మాట్లాడుకుందాం. ప్రేమ అనేది సమాజంలో అందరికీ అవసరమైంది, అందరూ కోరుకునేది. కానీ ఆ ప్రేమకు అర్థం ఏమిటి అనేది మాత్రం తెలిసిన వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఒకప్పుడు ప్రేమించిన మనిషి కోసం తమ ప్రాణాలను కూడా తృణప్రాయంగా అర్పించగలిగినటువంటి గొప్ప త్యాగగుణం ఉండేది మనుషుల్లో. అది చెల్లి కోసం కావచ్చు, తల్లి కోసం కావచ్చు, ప్రేమించిన మనిషి కోసం కావచ్చు, ప్రాణాలు అర్పించేవాళ్ళు వాళ్ళ సంతోషం కోసం, వాళ్ళ జీవితం కోసం. ఉదాహరణకి మీరు సినిమాల్లో చూస్తే రక్త సంబంధాలు అనే ఒక సినిమా ఉంటుంది. ఎన్టీ రామారావు గారు, సావిత్రి గారు అన్నచెల్లెలుగా పాత్ర పోషణ చేశారు. అందులో అన్న కోసం చెల్లి, చెల్లి కోసం అన్న, ఇద్దరు కూడా ప్రాణాలు అర్పిస్తారు. ఆ అన్న చెల్లెలని కాదు, ఆనాడు సమాజంలో అలాంటి ప్రేమలు ఉండేవి. అన్న చెల్లెల మధ్యలో కానీ, ప్రేమికుల మధ్యలో కానీ, తల్లి బిడ్డల మధ్యలో కానీ. బిడ్డ సంతోషం కోసం తల్లి ఎన్ని కష్టాలైనా పడేది. అలాగే తల్లి చెల్లి ఆనందం కోసం ఆ కుమారుడు, ఆ అన్న ఎన్ని కష్టాలైనా పడేవారు. ఇక ప్రేమించిన వారి కోసం చెప్పక్కర్లేదు. ఒక ప్రేయసి కోసం ఒక ప్రియుడు ఎన్ని బాధలైనా పడేవాడు, ఎన్ని కష్టాలైనా పడేవాడు, ఎంత త్యాగమైనా చేసేవాడు, చివరికి ప్రాణాలని కూడా అర్పించేవాడు. అలాంటి ఒక సమాజం ఉంది కాబట్టి అలాంటి సినిమాలు వచ్చాయి. ఇప్పుడు ఎక్కడా అటువంటి ప్రేమకు ఆస్కారం లేదు. అది కలలో మాటగా మిగిలిపోయింది ప్రేమ అనే పదానికి అర్థం. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం పేపర్లలో వాటిల్లో, ముఖ్యంగా యువతి యువకుల్లో ప్రేమించిన స్త్రీ తనను ప్రేమించకపోతే ఆ వ్యక్తిని చంపేయడం, ఆ వ్యక్తి మీద యాసిడ్ పోసి నరకయాతన పెట్టడం, హింసించటం, అంటే ఇప్పుడు ప్రేమకు నిర్వచనం ఇంత భయంకరంగా మారిపోయింది. అంటే మనుషుల యొక్క మనస్తత్వాలు పెద్దవాళ్ళని బట్టి పిల్లలకి అంతే కదా. పెద్దవాళ్ళు మంచి విలువలతో జీవిస్తే పిల్లలకు ఖచ్చితంగా ఆ విలువలు అందించబడతాయి. తప్పు పెద్దలదే, సమాజానిదే. వారికి దారి చూపించాల్సిన సమాజం దారి తప్పిపోయింది. వారికి మంచి చెడు చెప్పి నేర్పించాల్సిన పెద్దవాళ్ళు నిరంతరం ధన సంపాదనలో అలాగే ఆనందంగా జీవించటంలో సమయాన్ని గడుపుతున్నారు. సమాజం బాగా మారిపోయింది. కాలం పరిగెడుతూ ఉంది. మనిషి సుఖంగా జీవించడానికి ఎక్కువ అవకాశాలు మన చుట్టూ ఏర్పడ్డాయి. నిరంతరం సంపాదించు, అనుభవించు, సంపాదించు, అనుభవించు. ప్రస్తుత సమాజంలో మానవ జీవితం అలా నడుస్తుంది. కాబట్టి పెద్ద చిన్న ఏమీ లేకుండా అందరూ కూడా ఎంజాయ్, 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 ప్రతిదానికి డ్యాన్స్, డ్యాన్స్ మూడ్లోకి వెళ్ళిపోవాలి, డ్యాన్స్ చేయాలి. బాగానే ఉంది, సంతోషంగా అందరూ సంతోషంగా ఉండడం సంతోషమే. కానీ మన పిల్లలు ఏమైపోతున్నారు, వాళ్ళ జీవితాలు ఎటుపోతున్నాయి, వారి జీవితాలు ఏవైనా విలువలతో కూడి ఉన్నాయా? ఒకప్పుడు బీడీ తాగాలి అనన్నా సిగరెట్ తాగాలన్నా చాలా భయపడిపోయి చుట్టూ ఎవరు లేకుండా రహస్యంగా వెళ్ళి గోడచాటుకు వెళ్ళి తాగి వచ్చేవాళ్ళు. అంటే ఆ బీడీ సిగరెట్ తాగడం కూడా ఎంతో పాపం అన్నట్టుగా, తప్పు అన్నట్టుగా ఉండేది. దాంతో భయపడిపోయేవాళ్ళు. ఇప్పుడు తండ్రి కొడుకులు కూర్చొని హాయిగా మందు తాగే రోజులు వచ్చాయి. భార్య భర్తలు కలిసి మందు తాగే రోజులు వచ్చాయి. పెద్ద చిన్న లేకుండా అందరూ కలిసి కూర్చొని మందు తాగే రోజులు వచ్చాయి. ఎక్కడా కూడా ఒక భయము భక్తి అనేది లేకుండా పోయింది. పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు దండించి దారిలో పెట్టాలి అని అనుకునేవాళ్ళు. అలా అనుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు నిజాయితీగా జీవించేవాళ్ళు, ధర్మబద్ధంగా జీవించేవాళ్ళు, విలువలతో జీవించేవాళ్ళు. ఇప్పుడు పెద్దల్లోనే విలువలు లేకుండా అయిపోయాయి. పెద్దలే ధర్మం లేకుండా జీవించేస్తున్నారు. కాబట్టి ఇక చెప్పే అధికారం పెద్దలకు ఎలా వస్తుంది? అలాంటి ఒక విచిత్రమైనటువంటి సమాజం ఏర్పడిపోయింది. మన కళ్ళెదురుగా ఇటువంటి ఒక సమాజాన్ని చూడవలసి వస్తుందని అయితే అనుకోలేదు.
కానీ చూస్తున్నాం, ఎవరితో మాట్లాడాలన్నా భయం. వారు ఎటువంటి వాళ్ళు, ఎటువంటి అలవాట్లు ఉన్నవాళ్ళు, ఎటువంటి బలహీనతలు ఉన్నవాళ్ళు, వారితో మాట్లాడితే స్నేహం ఏర్పడితే తర్వాత మళ్ళీ వారిని వదిలించుకోవడం ఎంత కష్టమవుతుందో అని అనుకుంటూ విలవలతో జీవించాలి అని అనుకునే వాళ్ళు రహస్యంగా ఒంటరిగా జీవించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ ప్రేమ అనే పదానికి సచ్చరిత్రలో బాబాగారు ఎంత విలువిచ్చారంటే, ఒకచోట ఆయన అంటాడు, ప్రేమే దైవం అంటాడు ఆయన. ప్రేమే దైవం, అంత గొప్పది ప్రేమ. నేను ఇంకొక గ్రంథంలో చదివాను, ప్రేమ అంటే అర్థం ఏంటంటే అది తాను ప్రేమించిన వ్యక్తికి ఏదైనా తాను ఇస్తుందే తప్ప తాను ప్రేమించిన వ్యక్తి నుంచి ఏమీ ఆశించదు. అలా ఏమీ ఆశించకుండా ఎక్స్పెక్టేషన్ లేని ప్రేమ ఏదైతే ఉంటుందో దానినే ప్రేమ అంటారు తప్ప, నేను నువ్వు ఇది ఇస్తే నేను ఇది ఇస్తాను, నేను ప్రేమిస్తే నువ్వు ప్రేమించాలి, నువ్వు ప్రేమిస్తే నేను ప్రేమిస్తాను, నేనే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నేనే ఎక్కువగా చేస్తున్నాను, నేనే ఎక్కువగా చూస్తున్నాను, ఇలా లెక్కలేసుకునేది ఏది ప్రేమ కాదు అన్నాడు. నిజంగా ఎంత గొప్ప నిర్వచనం ఉంది ప్రేమకి. అసలు అలా ఎవరైనా ప్రేమించగలుగుతారా? ఎదుటి వ్యక్తి నుంచి ఏమీ ఆశించకుండా ప్రేమించటం. ఏదైనా సరే నేను ప్రేమించిన వ్యక్తికి నేను ఇస్తాను తప్ప వాళ్ళు నాకేమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది నిజమైన ప్రేమ. అటువంటి ప్రేమని పూర్వకాలంలో చూసేవాళ్ళం. ఇప్పుడు కూడా ఒకరు ఇద్దరు ఎక్కడో అనేక జన్మల పుణ్యఫలం వల్ల అటువంటి ప్రేమను పొందిన వాళ్ళు ఉండి ఉండవచ్చు, ఒకరిద్దరు ఉన్నారు. అటువంటి వారికి చూసినప్పుడు చాలా ఆనందం వేస్తుంది. కానీ అటువంటి ప్రేమకు సరైన విలువ, గుర్తింపు ఈ రోజుల్లో ఏం ఉండదు. అయితే ఆ ప్రేమని అందరి విషయంలో చూపించగలిగితే వారు దైవస్వరూపులైపోతారు. ఒకరిద్దరి విషయంలోనే చూపించగలిగితే మానవులు అవుతారు, ఉత్తమ మానవులు అవుతారు. అందరి విషయంలో చూపిస్తే దాన్ని దైవ ప్రేమ అంటారు. తాము ప్రేమించిన వారి విషయంలో మాత్రమే అటువంటి ప్రేమను చూపిస్తే అది ఉత్తమ మానవ ప్రేమ అంటారు. ఏమీ ఆశించకుండా ప్రేమించటం, తాము ప్రేమించిన వారినైనా సరే ఏమీ ఆశించకుండా ప్రేమించటం గొప్పది, అది అన్నిటికంటే గొప్పది. అటువంటి ప్రేమని అందరి విషయంలో కనుక మనం ఏర్పాటు చేసుకోగలిగితే వారే బుద్ధుడు, వారే సాయిబాబా, వారే కృష్ణుడు, వారే రాముడు అయిపోతారు.
ఒక మాటలో నేను చెప్పాలనుకున్నది యాక్చువల్గా ఏమిటంటే, ఈ ప్రేమ గురించి. ప్రేమ కోసం ఏదైనా ఇవ్వగలిగిన సమాజం నుంచి ప్రేమ కోసమే ప్రేమించిన వారినే చంపి ఆనందించే మనస్తత్వం ఉన్న ఈ సమాజం ఎటుపోతుంది, ఏమైపోతుంది అని పెద్దలమైన మనం ఆలోచించాలి. మన పిల్లలకి మంచి చెడు చెప్పాలి. ప్రేమ, త్యాగం, సేవ, సమభావన, ధర్మం, సత్యం, అహింస ఇలాంటి గొప్ప గుణాలు, వాటి వల్ల కలిగే ప్రయోజనం, ఇవన్నీ కూడా ముందు పెద్దలు గ్రహించి తెలుసుకుని పిల్లలకు చెప్పాలి. మళ్ళీ సమాజాన్ని ఒక నిజమైనటువంటి ప్రేమైక సమాజం, ఉత్తమ విలువలతో కూడిన సమాజం వైపు యువతను నడిపించడానికి పెద్దలు కంకణం కట్టుకుని ప్రయత్నం చేస్తే తప్ప మంచి రోజులు వస్తాయని ఆశయం లేదు. ఏదో చెప్పడం వరకు చెప్తున్నానే కానీ ఇవి ఎవరికి వాళ్ళు తమ ఇళ్లలో తమ పిల్లలకు తల్లిదండ్రులు నేర్పించుకోవడం మొదలు పెడితే ఖచ్చితంగా మళ్ళీ ఒక 20 సంవత్సరాలకు ఒక మంచి సమాజం వస్తుంది. లేకపోతే చూస్తున్నాం కదా, ఆస్తి కోసం తల్లి మెడ కోసిన కొడుకు, తాత మెడ కోసిన మనవడు, ప్రేమించిన స్త్రీ తనను ప్రేమించలేదని యాసిడ్ పోసిన ప్రేమికుడు, కత్తితో తల నరికేసినటువంటి ప్రేమికుడు, ఇలాంటి భయానకమైనటువంటి మానసిక పరిస్థితులతో కూడిన సమాజం రాబోతుంది. బుద్ధుడు పుట్టిన భూమిలో, గాంధీ మహాత్ముడు తిరిగాడిన నేలలో, రాముడు ఏలిన రాజ్యంలో షిరిడి సాయిబాబా లాంటి సత్పురుషులు, గురు రాఘవేంద్ర స్వామి, ఆదిశంకర భగవత్పాదుల వారు, స్వామి వివేకానందుల వారు, రామకృష్ణ పరమహంస, ఎందరో మహానుభావులు పుట్టిన పుణ్యభూమి ఇది. ఇతర దేశాల్లో అలాంటి కారణజన్ములు, మహాత్ములు, ఉత్తమ గుణసంపద కలిగినటువంటి మహాత్ములు పుట్టినట్టుగా లేదు. మహాత్ములందరూ ఈ భూమిలోనే పుట్టారు. చివరికి భగవంతుడు కూడా ఈ భూమిలోనే ఆకారం ధరించి వచ్చాడు. అంత గొప్ప పుణ్యభూమి ఈనాడు ఇలా మారిపోవడానికి కారణం ఏమిటి? విలాసాలు, విలాసాలు, డబ్బు, డబ్బు, సుఖం, సుఖం, ఇంద్రియ సుఖాలు, ఇంద్రియ సుఖాలు.
చెప్పుకుంటూ పోతే చాలా చాలా విచిత్రమైనటువంటి పరిస్థితుల్లో పెద్దలు జీవిస్తున్నారు. పిల్లలకు మంచి చెడు చెప్పే అర్హత ముందు తల్లిదండ్రులు సంపాదించుకోవాలి. తల్లిదండ్రులే విచ్చలవిడి జీవితాన్ని జీవిస్తూ పిల్లలకు నియమాలతో, నిష్టలతో, క్రమశిక్షణతో కూడిన జీవితం గురించి చెబితే కుదరదు, వినరు. మనం చేసేది ఒకటి చెప్పేది ఒకటి అయితే తల్లిదండ్రులకు కూడా విలువ ఉండదు. అటువంటి తల్లిదండ్రులు పిల్లలు లెక్క చేయరు, ఇంకా చెప్పాలంటే అసహించుకుంటారు. అలాంటి తల్లిదండ్రులను కూడా నేను చూశాను. తల్లిదండ్రులు ఇష్టారాజ్యంగా జీవిస్తూ, విచ్చలవిడిగా జీవిస్తూ పిల్లల్ని గాలి కుదిలేసిన తల్లిదండ్రులు ఉన్నారు. తాము విచ్చలవిడిగా జీవిస్తూ, దుర్వ్యసనాలతో జీవిస్తూ, అహంకారంతో జీవిస్తూ, సోమరిపోతులుగా జీవిస్తూ పిల్లల్ని కంట్రోల్ చేయాలని, వారికి మంచి చెప్పాలని, వారి మీద పెత్తనం చేయాలని, తల్లిదండ్రులుగా అది మా బాధ్యత అని మా ఇలా అనుకుంటూ చెప్పిన తల్లిదండ్రులు కూడా ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. పిల్లలు వారిని లెక్క చేయలేదు, వారిని గౌరవించలేదు. దాంతో పిల్లలు చెడిపోయారు, తల్లిదండ్రులు చెడిపోయారు. పిల్లల నుంచి కోరుకున్నది తల్లిదండ్రులకు లభించలేదు, తల్లిదండ్రుల నుంచి కోరుకున్నది పిల్లలకి లభించలేదు. సమాజం ఇలా ఎవరిష్టం వచ్చినట్టుగా వారు బతికేస్తున్నారు. దీని గురించి ఆలోచించాలనిపిస్తుంది నాకు. ఏదైనా ఆధ్యాత్మిక సత్సంగాలకు వెళ్ళేటప్పుడు, సత్సంగాలు ఎవరికి చెప్తున్నాం? అంతో ఎంతో మంచి తెలిసిన వారు భక్తులకు మనం చెప్తున్నాం. ఇది 1% కూడా లేదు. 99% ఎలా పడితే అలా జీవిస్తున్న సమాజం ఉంది. వారికి మంచి ఏదో చెడేదో తెలియదు. వారికి చెప్పాల్సింది చెప్పట్లేదు. మంచి వాళ్ళని మాత్రమే కూర్చోపెట్టుకొని మంచి మాటలు చెప్పుకుంటూ మనమంతా మంచి వాళ్ళం, సమాజం బ్రహ్మాండంగా ఉంది, దేశం బ్రహ్మాండంగా ఉంది, ప్రపంచం బ్రహ్మాండంగా ఉంది, అందరం మోక్ష మార్గంలో వెళ్తూ ఉన్నాం, ప్రపంచం అంతా మోక్ష మార్గం వైపే పరిగెడుతుంది, బ్రహ్మాండం భజగోవిందం అన్నట్టుగా మనం మనమే చంకలు కొట్టుకొని వెళ్ళిపోవడం అనేది ఒక్కోసారి నాకు నవ్వు తెప్పిస్తుంది. అందుకనే యువతకు సరైన మార్గము చెప్పే వాళ్ళు ఎక్కువ మంది కావాలి. ఆ పనిని మా కృష్ణ చేస్తున్నాడు. నెల్లూరు కర్లపూడి కృష్ణ కాలేజీలకు వెళ్ళి వేలాది మందికి నైతిక విలువలను, క్రమశిక్షణను, వాటితో కూడిన విద్యా విధానాన్ని ఎలా నేర్చుకోవాలో చెప్తూ, ఇంకా ఈ రోజుల్లో ఇప్పుడైతే ఆయన ఆధ్యాత్మిక మార్గాన్ని కూడా జోడిస్తూ పిల్లలకి ఒక చక్కటి జ్ఞానాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నాడు. అటువంటి వాళ్ళు ఇంకా చాలామంది తయారవ్వాలి. సత్సంగాలు చెప్పే వాళ్ళందరూ కూడా విద్యాలయాలకు వెళ్ళాలి. మరి మీరు వెళ్ళట్లేదంటే నాకు ఇంకా అటువంటి చెప్పాలని ఉంది, చెయ్యాలని ఉంది, కానీ ఆ యొక్క సంకల్పం మనసులో ఉన్న దానికి కావలసిన వాతావరణం, కుటుంబ పరిస్థితులు అంత అనుకూలంగా లేవేమో. దానికంటే ముందు మనసు కూడా ఆ స్థాయిని కొద్దిగా దాటిపోయి ఏకాంతంగా ఉండాలి, మౌనంగా ఉండాలి, తనలో తాను ఉండాలి అని ఏదో ఒక కావలసిన దానికోసం, కనబడని దానికోసం అది ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఏదైనా 50 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోగానే చేయగలగాలి సమాజానికి ఏదైనా చేయాలంటే. 60 దాటిన తర్వాత శరీరం సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు, మనసు సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు. అది ఆ స్థాయిని దాటి మౌనంలోకి వెళ్ళిపోవచ్చు. కనుక కృష్ణ చేస్తున్న దాన్ని అభినందిస్తూ, కృష్ణ లాగే ఇంకా కాస్త ఉత్సాహం, ఆరోగ్యం ఉన్నవాళ్ళు, వయస్సు ఉన్నవాళ్ళు సత్సంగాలని విద్యాలయాల్లోకి వెళ్ళి విద్యార్థులతో జరపడం వల్ల చాలా గొప్ప ప్రయోజనం ఉంటుంది అనిపిస్తుంది. ఓం శ్రీ సాయిరామ్.